తెలంగాణ రైతాంగానికి సీఎం రేవంత్ రెడ్డి తీరని ద్రోహం చేశారని జనగామ జిల్లా బీఆర్ఎస్ నేత పల్లా సుందర్ రామరెడ్డి మండిపడ్డారు. ఓటు వేసిన రైతులు రేవంత్ రెడ్డిని క్షమించబోరని అన్నారు. రైతు భరోసా సాయం ఎకరానికి ఏటా పదిహేను వేలు ఇస్తామని చివరికి పన్నెండు వేలకు కుదించడాన్ని తప్పుబట్టారు. రేవంత్ రెడ్డి రైతులను నిలువుగా వంచారని అన్నారు Sundar Ramareddy. B R S working president K T R పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త నిరసనలు చేపట్టినట్టు చెప్పారు. సుందర్రామరెడ్డి దేవరుప్పుల మండల బీఆర్ఎస్ అధ్యక్షుడు తీగల దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో దేవరుప్పులలోని జనగామ సూర్యాపేట చౌరస్తాలో రోడ్డుపై బైఠాయించి ధర్నా రాస్తారోకో చేశారు.
రెండు దఫాల రైతు బంధు ఎగ్గొట్టి ఇప్పుడు నాట్లు పడ్డాక జనవరి ఇరవై ఆరు తారీఖు జనవరి ఇరవై ఆరో తారీఖు తర్వాత మేము ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తా అంట అని చెప్తాను. అది కూడా ఇస్తారో ఈ రోజు రోజు రుణమాఫీ సగం మంది చేసిండు, సగం మంది చేయలేదు. అట్లే రేపు రేపు వచ్చే ఇప్పుడు లోకల్ బాడీస్ వస్తున్నాయి కాబట్టి రుణమాఫీ చేస్తాము, మళ్ళా రైతు బంధు ఇస్తామని చెప్తాను. ప్రతి ఒక్క ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇచ్చేదాకా మన బీఆర్ఎస్ పక్షాన రాష్ట్ర మన దయాకర్రావు గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి ఎకరానికి పదిహేను వేలు ఇచ్చేదాకా దశల వారీగా రైతులను కూడగట్టుకొని నిత్యం ప్రజల్లో వండుకుంటూ ప్రజల మధ్యలో వండుకుంటూ ఎకరా ఎట్లయితే అరవై శాతం రుణమాఫీ మన ప్రభుత్వంలో.